వెంటనే వానరులందరూ ఇహ సంతోషపడిపోయారు. అంతే పరిగెత్తారు, కనపడ్డ పర్వతమల్లా ఎక్కేశారు, కొండల్లా ఎక్కేశారు, చిరియల్లోకి వెళ్ళిపోయారు, గుహల్లోకి వెళ్ళిపోయారు, పెద్ద పెద్ద శిలలు పెకలించేశారు, మోసుకొచ్చేశారు.
ఆంధ్రలోంచా?
ఎవరి నోట విన్నా ఒకటే మాట, జై సీతారామ ప్రభుకి జై అంటున్నారు.
క్యూటీ, నీ పేరేంటి? నీ పేరేంటి?
తీసుకొస్తున్నారు, అవన్నీ పారేస్తున్నారు. అందులో సాల వృక్షాలు, అశ్వకర్ణ వృక్షాలు, ధవ వృక్షాలు, కుటల వృక్షాలు, అర్జున వృక్షాలు, తాళ వృక్షాలు, తిలక వృక్షాలు, ఏడాకులు అరటి చెట్లు, కర్ణికార వృక్షాలు, చూత వృక్షాలు, అశోక వృక్షాలు అన్ని తీసుకొచ్చి పారేశారు.
సహస్ర.
వాళ్ళు ఎంత సంతోషంగా కట్టేశారంటే ఒకటో రోజున 14 యోజనాల సేతువు కట్టారు.
1 minute.
2, 3, 4, 5 ఈ రోజుల్లో 20, 21, 22, 23 కట్టారు. 5 రోజుల్లో 100 యోజనముల సేతువుని ఇటువైపు నుంచి అటువైపుకి సేతువు పడిపోయింది. ఇక్కడ నేను శరణాగతి చేస్తున్నాను, దర్భల మీద పడుకుంటున్నాను, ఈనాడు సముద్రుడైనా నాకు దారివ్వాలి, లేదా నా ప్రాణములన్నా నేను విడిచిపెట్టాలి అని శరణాగతి చేసి సముద్రపు ఒడ్డున పడుకున్నారు. విభీషణుడు చెప్పినటువంటి మాటకి 3 రాత్రులు గడిచిపోయాయి, కానీ ఆయన మాత్రం రాలేదు. రాకపోతే ఆగ్రహం వచ్చింది. ఒక్కసారి పైకి లేచారు రామచంద్రమూర్తి. లక్ష్మణుణ్ణి పిలిచారు. లక్ష్మణ, చూశావా, లోకంలో పౌరుషం ఉన్నటువంటి వాడు పౌరుషాన్ని ప్రకటించకుండా మంచితనాన్ని ప్రకటిస్తే చేతగాని వాడిగా చూస్తుంది ఈ ప్రపంచం. అందుకే ఇవాళ ఈ సముద్రాన్ని ఏం చెయ్యాలో అది చెయ్యాలనుకుంటున్నాను అని కోదండాన్ని తీసి ఒక్కసారి బ్రహ్మాస్త్రాన్ని సంధించారు. ఈ సాగరం దారి ఇవ్వకపోతే నేను వెళ్ళలేననుకుంటోంది. బ్రహ్మాస్త్రము చేత ఈ సాగరాన్ని ఎండించేస్తాను. ఇందులో ఉన్నటువంటి తిమింగలాల్ని, మొసళ్ళని, పావుల్ని, రాక్షసుల్ని అందరినీ నిగ్రహిస్తాను. ఒక్క ప్రాణి బ్రతకకుండా చేసేస్తాను. బ్రహ్మాస్త్రాన్ని విడిచిపెడుతున్నాను. ఈ బ్రహ్మాస్త్రం విడిచిపెట్టిన తరువాత ఇక్కడ నీరు ఉత్తర క్షణం ఆవిరైపోతుంది, ధూళి ఎగురుతుంటుంది. అటువంటి భూమి మీద వానరులందరూ నడుచుకుంటూ దాటి వెళ్ళిపోయి లంకని చేరిపోతారు. చేతకాని వాడిని అనుకుంటున్నాడు ఈ సముద్రుడు. చూస్తాను ఈయన సంగతిని చెప్పి బ్రహ్మాస్త్రాన్ని అనుసంధానం చేశారు. చేసేటప్పటికే పర్వతాలన్నీ కదిలిపోయాయి. వ్యాకులంగా గాలి వీచింది. అగ్నిహోత్రపు మంటలు సూర్యుడిలోంచి కింద పడ్డాయి. ప్రాణులన్నీ దీనంగా ఘోష పెట్టాయి. 2 యోజనములు యోజనము దూరం సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది. అటువైపుకి సముద్రం కొన్ని యోజనాల మేర వెనక్కి వెళ్ళిపోయింది. తన యొక్క చెలియలి కట్ట దాటి అవతల వైపు ఒడ్డునెక్కింది. ఇంత అలజడి జరుగుతుంటే లోపల నుంచి మహానుభావుడు సముద్రుడొక్కసారి పైకొచ్చాడు. రక్తమాల్యాంబరధర పద్మపత్ర నిభేక్షణ సర్వపుష్పమయీం దివ్యాం శిరసాధారయన్ శ్రయం జాతరూపమయైశ్చైవ తపనీయ విభూషితైః ఆత్మజానాంచ రత్నానాం భూషితో భూషణోత్తమైః ధాతుభిర్మండితశ్చైలో వివిధైర్ హిమవానివ ఏకవాళీ మధ్యగతం తరళం పాటలం ప్రభం విపులే నోరసా బిభ్ర విపులా నోరసాభిభ్రత్ కౌస్తుభస్య సహోదరం అఘూర్ణిత తరంగౌషు కాళికా నిలసంకులః అని ఆ సముద్రుడు పైకొస్తే ఆయన ఆ సముద్రంలో పుట్టినటువంటి అనేకమైనటువంటి బంగారములు రత్నములతో కూడినటువంటి ఒక పెద్ద హారాన్ని వేసుకున్నట్ట. శ్రీ మహావిష్ణువు ధరించేటటువంటి కౌస్తుభానికి తోడ పుట్టినటువంటి ఒక మణిని మెళ్ళో వేసుకున్నట్ట. తరంగ పంక్తులతో కూడినటువంటి పైకి కిందకి వెడుతున్నటువంటి తరంగ సదృశమైనటువంటి వస్త్రాన్ని ధరించట. పక్కన గంగా సింధు ప్రధానాని రాపగాభిస్సమావృత, గంగా సింధు మొదలైనటువంటి నదులన్నీ స్త్రీల యొక్క స్వరూపాన్ని పొంది ఆయన వెనకాతల వస్తున్నాయట. మరి నదులకు నదములకు భర్త కదా సముద్రుడంటే. అటువంటి స్వరూపంతో ఒక్కసారి పైకి లేచట, అంజలి ఘటించట. రామానికి ఒక నమస్కారం, నేను చెప్పేటటువంటి మాట ఒక్కసారి విను. పృథివీ వాయురాకాశామాపో జ్యోతిశ్చ రాఘవ స్వభావే సౌమ్య తిష్టంతి శాశ్వతం మార్గమాశ్రిత. ఇక్కడ పంచభూతములు అని బ్రహ్మాండములో ఉన్నాయి. పృథివీ ఆపస్తేజో వాయు ఆకాశములు, వీటికి ఒక స్వభావం ఉంటుంది. ఆ స్వభావాన్ని ఈ పంచమహాభూతములు అతిక్రమించలేవు. నీటికి ఒక గుణం ఉంది. సముద్రం అంటే అగాధంగా ఉండాలి, లోతుగా ఉండాలి, దిగినటువంటి వాడికి ఆధారం చిక్కకూడదు, అందులో ఏదైనా పడితే మునిగిపోవాలి, వ్యాకులితమైనటువంటి తరంగములతో కొడుతూ ఉండాలి. అలా ఉండకపోతే దాన్ని అగాధమైన సముద్రం అని అనరు. అందుచేత రామ, ఈ సముద్రాన్ని ఎండింప చెయ్యడం, సముద్రాన్ని మధ్యలోంచి మార్గం ఇవ్వడం నాకు వీలు పడేటటువంటి విషయం కాదు. అయినా నేను ఒక్క మార్గం చెప్తాను. నువ్వు బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించావు, దాన్ని నా మీద విడిచిపెట్టకు. సముద్రములు ఉంటేనే భూమి అంతటా కూడా పంచభూతములు సమానముగా ఉంటాయి. అందుచేత నువ్వు ఒక పని చెయ్యి. నీ దగ్గర ఉండేటటువంటి వానరులలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన మహానుభావుడు. ఆయన ఎవరు అంటే నలుడు, విశ్వకర్మ యొక్క కుమారుడు. మందర పర్వతం మీద ఉన్నటువంటి విశ్వకర్మ యొక్క తల్లిని అనుగ్రహిస్తే విశ్వకర్మ యొక్క తేజస్సుగా ఈయన జన్మించాడు. విశ్వకర్మ గొప్ప గొప్ప కట్టడములన్నీ నిర్మిస్తూ ఉంటాడు. అటువంటి వాని యొక్క తేజస్సు కనుక ఈ నలుడికి కూడా సేతువు నిర్మాణం చెయ్యడం వచ్చు. అందుకని వానరులు తెచ్చి పడేసినటువంటి చెట్లు మొదలైనవి ఎక్కువ లోతు లేకుండా నేను చేస్తాను, అందులోకి ఇవి వచ్చి పడతాయి. పడిన వాటిని నా తరంగముల చేత అటు ఇటు చిమ్మకుండా నిలబడేటట్టు చేస్తాను. తేలికగా సేతువు యొక్క నిర్మాణం చెయ్యొచ్చు. నాలో ఉన్నటువంటి ఏ క్రూర మృగాల వల్ల వారధిని దాటేటప్పుడు వానరములకు భీతి లేకుండా నేను కాపాడతాను. అందుచేత రామ, సేతు నిర్మాణాన్ని ప్రారంభించండి అన్నారు. అనగానే నలుడు పరిగెత్తుకొచ్చాడు. వచ్చి, నాకు ఇప్పుడు స్మరణలోకి వచ్చింది, ఈయన చెప్పిన మాట యథార్థమే, అందుచేత నేను సేతు నిర్మాణం చెయ్యగలను, ప్రారంభం చేస్తానన్నాడు. అన్న తర్వాత మహానుభావుడు సముద్రుడు ఒక మాట అడిగాడు. ద్రుమకుల్యము అని ఉత్తర తీరంలో ఉంది. ఆ ద్రుమకుల్యం దగ్గర ఆ ఉత్తర తీరంలో ఉన్నటువంటి ఉప్పు నీటిని, నా నీటిని ఆభీరులు దాస్యులు అనేటటువంటి దస్యువులు అనబడేటటువంటి వారు ఆ నీటిని తాగేస్తూ ఉంటారు, సముద్రాన్ని క్షోభింపచేస్తూ ఉంటారు. ఎక్కుపెట్టినటువంటి బ్రహ్మాస్త్రాన్ని విడిచిపెట్టడం కూడా ఉండడం వీలు కాదు. అందుచేత రామా, నువ్వు ఇక్కడ నిలబడి అక్కడికి ప్రయోగించా బ్రహ్మాస్త్రాన్ని, ఇది వెళ్ళి అక్కడ పడుతుందన్నారు. అంటే ఇక్కడ నిలబడి అక్కడికి అభిమంత్రించాడు రామచంద్రమూర్తి. కనపడదు ఎదురుగుండా, కానీ బ్రహ్మాస్త్రం వెళ్ళిపోయింది ఆ ఉత్తర తీరానికి. వెళ్ళిపోయి అక్కడ ఉండేటటువంటి ఆ అభీరులు దస్యువులు మీద పడింది. పడితే వారందరూ మరణించారు. మరణించిన తరువాత ఈ బాణం వెళ్ళి భూమిలోకి వెళ్ళి పెకలించింది. అక్కడి నుంచి గంగ పుట్టింది. రామచంద్రమూర్తి ఇక్కడ నిలబడి వరం ఇచ్చారు. అక్కడ మంచి మందాకినీ జలాల లాంటి తీయటి జలాలు ప్రవహిస్తాయి. ఇంకా అక్కడ గోసంపద పెరుగుతుంది, రోగాలుండవు, మనుష్యులు ప్రశాంతంగా ఉంటారు. విశేషంగా అక్కడ మధువు, తేనె, చెట్లు, పళ్ళు, గోవులు, పెరుగు, నెయ్యి మొదలైనవన్నీ లభిస్తాయి. సస్యశ్యామలమవుతుందని వరం ఇచ్చారు. అందుచేత ఆ ద్రుమకుల్యము ఒకనాడు ఎడారిగా ఉన్నటువంటి ప్రాంతం సస్యశ్యామలం అయిపోయింది. ఇందాక రాముడన్న మాట యథార్థం కాదా? ఇచ్చన్, నేనే కాని సంకల్పం చేస్తే ఎవరినైనా సంహరించగలనన్నాడు. ఇక్కడ నిలబడి కనపడని వేరొక ద్రుమకుల్యంలో ఉన్న రాక్షసుల మీద బాణ ప్రయోగం చేసిన రామచంద్రమూర్తి సంకల్పం చేస్తే దిక్కుమాలిన రావణాసురుణ్ణి చంపడం పెద్ద లెక్క ఆయనకి. ఇది వాడు తెలుసుకోలేడు. రామచంద్రమూర్తి యొక్క రక్షణ అంటే మారుతాడేమో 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 అని అంత అవకాశం ఇచ్చారు. వెంటనే వానరులందరూ ఇహ సంతోషపడిపోయారు. అంతే, పరిగెత్తారు. కనపడ్డ పర్వతమల్లా ఎక్కేశారు, కొండల్లా ఎక్కేశారు, చిరియల్లోకి వెళ్ళిపోయారు, గుహల్లోకి వెళ్ళిపోయారు, పెద్ద పెద్ద శిలలు పెకలించేశారు, మోసుకొచ్చేశారు. ఎవరి నోట విన్నా ఒకటే మాట, జై సీతారామ ప్రభువుకి జై అంటున్నారు. తీసుకొస్తున్నారు, అవన్నీ పారేస్తున్నారు. అందులో సాల వృక్షాలు, అశ్వకర్ణ వృక్షాలు, ధవ వృక్షాలు, కుటర వృక్షాలు, అర్జున వృక్షాలు, తాళ వృక్షాలు, తిలక వృక్షాలు, ఏడాకులు అరటి చెట్లు, కర్ణికార వృక్షాలు, చూత వృక్షాలు, అశోక వృక్షాలు అన్నీ తీసుకొచ్చి పారేశారు. వాళ్ళు ఎంత సంతోషంగా కట్టేశారంటే ఒకటో రోజున 14 యోజనాల సేతువు కట్టారు. 2, 3, 4, 5 ఈ రోజుల్లో 20, 21, 22, 23 కట్టారు. 5 రోజుల్లో 100 యోజనముల సేతువుని పూర్తి చేసేశారు. ఇటువైపు నుంచి అటువైపుకి సేతువు పడిపోయింది. పడిపోగానే ఈ వానరులందరూ ఈ సేతువు మీద ప్రయాణం చేసి వెళ్ళాలి. రామచంద్రమూర్తి అన్నారు, మీ అందరూ బయలుదేరి ఈ సేతువు మీద ప్రయాణం చేసి ఆవలి వైపుకి రండి అన్నారు. అనగానే వీళ్ళు ప్రయాణం మొదలెట్టారు. ఈ వానరులు ఏం సరిగ్గా పెడతారా? సేతువు మీద వెళ్ళండి అంటే సేతువు మీద నడవడం మానేసి ఆ ఒడ్డు మీద, కొంతమంది చూడండి అక్కడ ఓ బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జి మీద అక్కడ నిలబడ్డానికి కాదు, అది ఎవరు పడిపోకుండా అడ్డు కడితే దాని మీద ఎక్కి నడుస్తాడు ఒక్కొక్కడు. దాని మీద ఎక్కి నడవడం ఎందుకు? అదో సంతోషం, అదో కోతి బుద్ధి అనమాట. వీళ్ళు అంచుల మీద నడిచేవారు, సముద్రంలో దూకేవారు, మళ్ళీ దీని మీద ఎక్కుతూ ఉండేవారు. కొంచెం లోతు తక్కువ చేశారుగా సముద్రుడు, అందుకని ఒక పక్క సేతు ఉంటే సేతువు మీద నడవడం మానేసి సముద్రంలో ఈదుకుంటూ వచ్చేవాళ్ళు ఒక్కొక్కళ్ళు. ఒక్కొక్కడు ఒక్కొక్క పెద్ద చెట్టు పీకి తెచ్చి దాంట్లో వేసుకుని ఆ చెట్టు ఎక్కి కూర్చుని దాన్ని తోసుకుంటూ వస్తూ ఉండేవాడు. ఇలా ఇంకా సముద్ర ఘోష ఎంత ఘోషో ఈ వానర ఘోష అంత ఘోష. సముద్ర ఘోష గొప్పదా వానర ఘోష గొప్పదా అంటే ఎవరు చెప్పలేకపోయారట. ఎన్ని రోజులైనా వస్తూనే ఉంది ఆ సైన్యం లంకాపట్టణానికి. అన్ని కోట్ల మంది వానరాలు ఆ సేతువుని ఎక్కువస్తూనే ఉన్నాయి లంకకి. అందరూ చేరుకున్నారు. చేరుకున్న తర్వాత అప్పుడు రాముడు విభీషణుణ్ణి పిలిచాడు. పిలిచి సుగ్రీవుణ్ణి పిలిచి, అవతల ఒడ్డున ఉండగా శుకుడన్నవాడొచ్చి ఆకాశంలో నిలబడి రాయబారని చెప్తే మీరు రెక్కలు పట్టుకుని వాడిని నలిపేశారు కదా, వాడు ఎక్కడున్నాడని అడిగారు. వాడిని తీసుకొచ్చారు. మహాప్రభో రామా, వీళ్ళు చంపేస్తారేమో అని ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని ఉన్నారన్నారు. ఎందుకు వచ్చావు నువ్వని అడిగారు. బుద్ధిహీనుడైన రావణుడు పంపించాడు, నీ బలం చూసి రాయబారం చెప్పమన్నాడు. మహాప్రభో నా తప్పు లేదు, వాడు చెప్పమన్నది నేను చెప్పానన్నారు. నీ వంటి ప్రాజ్ఞుడు రాయబారిని చంపడు అన్నారు. అంటే రాముడు చిరునవ్వు నవ్వి అన్నారు, అన్నీ చూశావా అన్నారు. అంటే ఇంకా చూడలేదు అన్నాడు. వీడిని తీసుకెళ్లి విభీషణ దగ్గరుండి మన సైన్యం అంతా చూపించోసారి, చూపించి విడిచిపెట్టేయండి, వీడు వెళ్ళిపోతాడన్న. ధైర్యం ఉన్నవాడు ధైర్యం ఉన్నవాడే. విడిచిపెట్టాడా? శుకుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి తన అలా రెక్కలు విరిగిపోయాయే అని వాడు ఇకిలించాడు రావణాసురుడు. అంటే నీలాంటి దుర్మార్గుడు కాడు రాముడు, నన్ను ప్రాణాలతో విడిచిపెట్టమన్నాడు, చూసొచ్చాను, ఆ సైన్యం సామాన్యమైన సైన్యం కాదు, అందులో అరివీర భయంకరులైన వానరులున్నారు, వాళ్ళందరూ నిన్ను మట్టు పెట్టకముందే నా మాట విను, విని సీతమ్మ తల్లిని విడిచిపెట్టవయ్యా అన్నాడు. ఈ ఒక్క మాట తప్ప ఇంకో మాట చెప్పు, సీతమ్మని మాత్రం విడిచిపెట్టాను అని చెప్పాడు. వాళ్ళు 100 యోజనములు దాటి వచ్చేశారని చెప్పారు.